ఎర్రవరం బాల ఉగ్రనరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు 7వ తారీఖు స్వామి ఆలయ సన్నిధిలో మనం గమనిస్తూ ఉన్నాం. సమయం 9 గంటలు అవుతుంది. భక్తులు పరిస్థితి అయితే కొంత గణనీయంగా తగ్గింది. శుక్రవారం అయితే బ్రహ్మాండంగా భక్తులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూడొచ్చు, ఆలయ నిర్మాణం ఇంతవరకు పూర్తి అయిపోయింది. సగం పూర్తి కావాల్సింది చాలా ఉంది. ప్రస్తుతానికైతే పనులు అయితే ఇక్కడ ఏమీ జరగడం లేదు.
కోటి సూర్యానుప్రభాజ్ఞానందశ్చ మే దేవా విష్ణోర్మార్గం ప్రదర్శయా. సత్యజ్ఞానసుఖస్వరూపమలం క్షీరాబ్ది మధ్య స్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం చక్షం చక్షవ్యాసాభయహరం బిభ్రాణమచ్యుతం చిత్రీదీపణీంద్రం శ్రీ దూలగుట్ట లక్ష్మీ నరసింహం భజే. జై నరసింహ, జై జై నరసింహ. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం ఎర్రవరం గ్రామంలోని బాలావక లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం శివరాత్రి సందర్భంగా స్వామివారికి మరి విశేషం ఏంటంటే శుక్రవారం నాడే శివరాత్రి వచ్చింది. విశేషంగా రేపు ఉదయం 4 గంటల నుంచి లక్ష్మీ నరసింహస్వామికి పంచామృతాలతో అభిషేకాలు, అట్లాగే ఎర్రవరంలో పురాతనమైనటువంటి దేవాలయం శివాలయంలో కూడా అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటవి. కావున యావన మంది భక్తులందరూ కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి అభిషేకంలో, శివాలయంలో అభిషేకంలో పాల్పంచుకొని శివరాత్రి శివుడు అనుగ్రహం పొందగలిసిందిగా కోరుతూ ఉన్నాము. జై నరసింహ, జై జై నరసింహ.
చెప్పు.
బొట్టు పెట్టాడికి.
బొట్టు పెట్టకూడదు కానీ నరసింహ పూజ చేయవా మాకు? రా. పూజ చేద్దురా. కొత్త కూర్చొని.
అవును, బ్లాంకెట్ తెచ్చినట్టు బ్లాంకెట్ వేసి పడుకోబెడితే పోయేది.
ఆ తోడు అసలు దైవ సన్నిధిలో ఎట్లా పడుకోవాలి?
అంతే. రేపు నెమలిలో పెళ్ళి ఉంది.
ఎత్తుకోనా ఇదా చాలు ఇదా నాన్న ఆయన చల్ల కాపాడాలి. ఇదా.
ఇక్కడ ఎత్తుకుంటా.
ఎత్తుకుంటా.
ఎత్తుకుంటారా? దిగేటప్పుడు నాకు ఫోన్ ఎత్తుకుంటా.
ఓం మాతిమ్యాగైరవాయ స్వాహ. హరే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః శ్రీకృష్ణ ఓం వివారకాయ తేషాం మై రోధేన బ్రహ్మకర్మ సమారభే ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహా ఓం.